Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం మా ప్రియాంక.
సార్, గణేశుడి గురించి అనేక సందేహాలు ఉన్నాయి, నివృత్తి చేసుకుంటూ వస్తూ ఉన్నాను నేను అనేక మంది గురువులతో కూడా. అయితే ఈరోజు మీతో నాకుండే ప్రశ్న ఏంటి అని అంటే కనుక, వినాయకుడికి గరికతో పూజ చేసినట్టయితే త్వరగా ప్రసన్నం అవుతారు అని అనేసి అని అంటున్నారు. అలాగే చిన్న గరికతో ఆయన ఏంటి దేనికి సాటిస్ఫై అవ్వని గణేశుడు గరికపోచు ఇవ్వగానే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి ఏది కావాలంటే అది ఇచ్చేసారు అంటున్నారు. ఆ వృత్తాంతం గురించి వివరిస్తూ, అలాగే గరిక పెట్టడం వల్ల మామూలుగా మనకి మానవులకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, vinayaka chavithi రోజున గరికతో చేయవలసిన పూజ ప్రాసెస్ ఏంటి అనేది చెప్పండి సార్.
వినాయకుడికి మనకి గరికతో ఎలా అయితే చేస్తామో ఎక్కువ సంతోషిస్తాడో, అలాగే నరసింహస్వాముల వారికి చందనం, గంధం. అందుకే గంధోత్సవం ఎక్కువ ఎవరికి చేయరు, ఓన్లీ నరసింహస్వామి వారికి చేస్తారు. దీనికి సంబంధించి ఏమిటి అంటే, పూర్వం గణపతి అనలాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు మొత్తం దేవతల్ని అందరినీ కూడా బాధిస్తూ వాళ్ళ రాజ్యాల నుంచి తోలేస్తే గణపతి మహారాజ్ దగ్గరికి వస్తారు దేవతలంతా. ఎలాగోలాగ చంపండి సార్ అంటే తప్పకుండా అని అనలాసురుణ్ణి చంపేశాడు మహాగణాధిపతి. ఆ అనలాసురుడు ఏం చేసేవాడంటే అగ్నిని పుట్టించేసేవాడు.
ఓకే.
ఆ అగ్నికి మనందరం కూడా వేడి ఎక్కువైపోయి దహించబడేవాళ్ళం. ఏం చేశాడు, ఎన్ని రకాలుగా యుద్ధం చేస్తున్నా కుదరకపోతే వినాయకుడు మింగేశాడు అతన్ని, అనలాసురుణ్ణి. మింగేసరికైతే ఆయనకి బాడీలో ఉష్ణత్వం ఎక్కువైపోయింది, వేడి వినాయకుడికి. ఆ వేడిని తగ్గించడం కోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ దిగొచ్చారు. శ్రీ మహావిష్ణువు కమలాన్ని ఇచ్చాడు తలపైన పెట్టుకోమని, అయినా తగ్గలేదు. వరుణుడు వచ్చి కూర్చున్నాడు పైన, గంగమ్మ తల్లి శివుడు తలపైన కూర్చున్నట్టు, అయినా తగ్గలేదు. ఇలా ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఎంతమంది కూర్చున్నా సరే అది తగ్గలేదు. లాస్ట్కి అశ్విని దేవతలు డాక్టర్స్ మనకి దేవతలకి వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఈ యొక్క గరిక గడ్డి తీసుకొచ్చి స్వామివారి తలపైన పెడితే తగ్గుతుంది, 21 గరికలను తెమ్మంటారు.
21.
తెస్తారు స్వామివారు. అందుకే మనం ఏకవింశతి అనే గరికగడ్డి పూజ అని 21 దాంతోనే చేస్తాం. అలా ఎందుకు గరిక అంటే, మనం ఇప్పుడు యజ్ఞ యాగాదుల్లో కూడా మనం చేసేటప్పుడు దర్భగడ్డి వాడతాం. దర్భ అంటే పవిత్రమని అర్థం.
దర్భ.
అది ఉంగరంగా చేసుకుని యజ్ఞాలు చేసేటప్పుడు పవిత్రం రింగ్గా చేసుకొని తగిలించుకుంటాం. హోమగుండం మీద ఆ దర్భగడ్డల్ని వేస్తాం. అది వేయకపోతే, ఆ ఉంగరం ధరించకపోతే అది పవిత్రం అవ్వదు. అపరకర్మలకు కూడా మనము పవిత్రాన్ని మనం కట్టుకుంటాం. సో దర్భగడ్డికి ఎంత పవిత్రత ఉందో గరిక గడ్డి సేమ్ స్పీసెస్, గరిక దర్భ, అందుకని రెండు కూడా పరమ పవిత్రమైనటువంటివి. ఎలాగైతే క్యాట్ ఫ్యామిలీ అంటాం, లెపర్డ్, టైగర్, సింహం, మామూలు మన పిల్లి, అది వేటాడేటప్పుడు సేమ్ ఏ విధంగా అయితే పులి సింహము చేస్తాయో, ఒక అడుగు వెనక్కేసి గోల్ తప్పకుండా చేస్తాయో, పిల్లి కూడా అలాగే చేస్తుంది మనం అబ్జర్వ్ చేస్తే. సో దాని జాతి లక్షణాలు అంటారు వాటిని. సో ఈ స్పీసెస్, ఈ జాతి లక్షణము గరికగడ్డికి పరమ పవిత్రమైనటువంటిది. అందువలన అది తెచ్చి భక్తులంతా కూడా తలపైన పెడతారు గణేష్ మహారాజ్కి. దేవతలంతా తెచ్చేసరికి వెంటనే అగ్ని చల్లబడిపోయింది. ఆనాటి నుంచి గరిక గడ్డితో కనుక స్వామివారికి కనుక గణేష్ మహారాజుకి చేస్తే ఇమీడియట్ అన్ని కోరికలు తీరిపోతాయి. ఎలా అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడు చేయలేనటువంటి పని, విష్ణువు చేయలేనటువంటి పని, పరమేశ్వరుడు చేయలేనటువంటి పని ఒక గణపతి మహారాజ్ మాత్రమే చేయగలడు.
ఏంటిది?
ఏమిటి అంటే ఆయన ఆదిశక్తి కుమారుడు. అప్పుడు మ్యాన్ డామినేటెడ్ సొసైటీ ఇప్పుడు ఎలాగైతే ఉందో మగవాళ్ళదే ఆధిపత్యం, ఆడవాళ్ళది తక్కువగా ఉండేది కొన్ని సంవత్సరాల బ్యాక్. ఇప్పుడు అంతా ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, జాబ్లు వచ్చేసి సమానం చేసేసారు, అది వేరే సంగతి. ఒకానొక సమయంలో ఎలాగైతే ఉందో అలాగే మనం స్కూల్లో టీసీలు ఇవి ఇప్పటికి ఇంకా నడుస్తుంది. ఫాదర్స్ నేమ్, ఫాదర్స్ నేమ్ అని అడుగుతాం. అంటే ఎంతసేపు పేరెంట్లో మదర్ కంటే ఇంపార్టెన్స్ ఫాదర్కే, పేరెంటల్ చూస్తున్నాం.
అవును.
మ్యాటర్నల్ కంటే ప్యాటర్నల్ దానికే ఎక్కువ ఆధిపత్యం ఇస్తున్నాం. ఆ విధంగా ఆ కుటుంబానికి హెడ్కే మనం ప్రాధాన్యత ఉండేది కాబట్టి ప్రతి ఒక్కడు తండ్రినే ప్రేమించేవాడు, తండ్రినే ఎక్కువ ఇచ్చేవాడు. ఎంతసేపు తండ్రి చెప్పిందే వినేవాడు తల్లి చెప్పిన దానికంటే. సో కుమారస్వామి వీళ్ళందరూ కూడా ఆ కేటగిరీలోకి వచ్చి తండ్రి చెప్పినట్టే వినేవారు. అప్పుడు పార్వతీదేవికి ఏమని ఒక ఐడియా వచ్చిందనమాట. రాక్షస సంహారం కోసం శివుడు వెళ్ళి వచ్చేటప్పుడు ఆమెకు ఒక అద్భుతమైన ఐడియా వస్తుంది. మాతృభక్తి టోటల్ 100% మాతృభక్తి పరాయణుడైనటువంటి వాడే కొడుకుగా పుడితే బాగుంటుంది అని ఆ యొక్క పసుపుతో స్వామివారిని ఇలా చేస్తుంది. చేయగానే ప్రాణప్రతిష్ఠ చేయగానే స్వామివారు వచ్చేసారు. అప్పుడు తల్లినే ఇదిగా ఇచ్చారు. ఆ తల్లి ప్రియపుత్రుడు కాబట్టి, ఆ తల్లి ఆదిశక్తి ఆమెదే కాబట్టి ఈ సృష్టి వాళ్ళ అమ్మని అడగగానే ఆమె చేసి పెట్టేస్తుంది. మన పిల్లలు ఎలాగైతే మనల్ని అడిగితే వెంటనే చేసేస్తామో అది. ఇంకొకటి ఏమిటంటే ఈ పసుపుతో అనేటటువంటి దాన్ని వినాయకుడిని గౌరీదేవిని తప్ప ఎవ్వరిని పూజించరు. హరిద్రాన్ని సమర్పించేది వాళ్ళిద్దరికే. ఎందుకని పసుపు నులుగుతో ఆమె తయారు చేసింది. హరిద్రం అంటే అంత పవిత్రం. అలాగే గణపతి మహారాజు సాక్షాత్తు ఆయన విష్ణువు, ఆయన సో ఆయనే విష్ణువు. అందుకే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయే. విష్ణుమూర్తి యొక్క శ్లోకాల్ని, ఈ శ్లోకాల్ని మనం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం ఇలా చూసినప్పుడు, టాలీ చేసినప్పుడు సాక్షాత్తు విష్ణువుకు ఉండే సెంటియంట్ లక్షణాలు అన్నీ కూడా శ్రీ మహావిష్ణువుకు ఉండేవన్నీ కూడా వినాయకుడికి ఉంటాయి.
భుజగశయనం. ఓ
కాబట్టి ఆయన అల్టిమేట్ దేవుడు కాబట్టి ఈయన ఏ పనైనా సరే చేయగలుగుతాడు. కాబట్టి శ్రీ ఈ యొక్క గణపతి మహారాజుకి అందుకోసం మనం గరికగడ్డిని వేస్తాం. అలాగే నరసింహస్వాముల వారిని కూడా మనము కేవలం చందనంతోనే చల్లబడతాడు అనేటటువంటి విషయాన్ని కూడా సీక్రెట్ దేవతలు ఎవ్వరికీ అర్థం కాకపోతే పార్వతీమాత వెళ్ళి వినాయకుడిని ప్రార్థిస్తే బుద్ధిశాలి అయినటువంటి వినాయకుడు నరసింహస్వామిని ఎవ్వరూ శాంతపరచలేరు, ఈ సృష్టి నాశనం అవ్వాల్సిందే అని చెప్పి ఒకే ఒక ఉపాయం ఉందమ్మా, అది చందనాన్ని వేస్తే చల్లబడతాడు అంటే అప్పుడు అమ్మవారు ప్రత్యంగిర అవతారమై ఎత్తి ఆ చందనాన్ని నరసింహస్వామి మీద వేస్తే అప్పుడు చల్లబడ్డాడు. అంత గొప్పవాడు గణపతి.
రైట్. సో అందుకని గరికతో పూజ చేయాలి. అయితే మానవులు ఏ విధమైన అంటే ఎన్ని గరిక పూజలు సమర్పించాలి అంటారు ఈ వినాయక చవితికి?
పత్రి పూజ మీ యొక్క మా గరికగడ్డి ఇవన్నీ ఎందుకని వేస్తామంటే హెర్బల్స్. ఇప్పుడు మేకలను మనం గమనిస్తే ఈ గరికగడ్డి అనేటటువంటిది హెర్బల్స్ కాబట్టి, ఈ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి మానవులు కంపల్సరీ వేస్తే ఆ వచ్చేటటువంటి ఆ యొక్క వాయువు అవనియండి, లేకపోతే మనం సన్నిహితంగా అక్కడ ఉంటాం కాబట్టి ఆ గడ్డి అంతా ఆ గాలి వల్ల మనం హెర్బల్స్ నుంచి వచ్చి మనకు మంచి జరుగుతుందని గరికగడ్డి పచ్చడి కూడా చేసుకుని తింటారు చాలామంది. మేకలు, ఈ వెజిటేరియన్స్ అన్నీ కూడా, మేకలు ఇవన్నీ కూడా అందుకే ఆ యొక్క పత్రి వాటిని తినే అవి మంచి ఆరోగ్యకరంగా ఉంటాయి.
సో పొల్యూషన్ లేకుండా క్లెన్స్ చేస్తుంది కాబట్టి గరిక యూజ్ చేయాలి ఎవరైనా అని అంటారు.
ఎస్, డెఫినెట్గా 100%.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.